హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో TET లో ఎక్కువ score సాధించాలంటే only textbooks చదివితే సరిపోతుందా, ఇంకా ఏమన్నా చదవాలా అనేది ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఈ వీడియోని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాం. డిఎస్సి అయినా TET అయినా సరే ఏదైనా textbooks ఏ ప్రధానం. సో TETకి only textbooks prepare అయినా సరే క్వాలిఫై అయిపోవచ్చు. కానీ మనకు కావాల్సింది ఏంటి? క్వాలిఫై అయిపోవడం కాదు, TET లో ఎక్కువ score రావాలి. ఎందుకంటే TET అనేది క్వాలిఫై ఎగ్జామ్ కాదు. TET లో ఎంత ఎక్కువ score వస్తే డిఎస్సిలో జాబ్ వచ్చే అవకాశం అంత ఎక్కువగా ఉంటుంది. సో TET లో ఎక్కువ score సాధించాలంటే మనం textbooks తో పాటు, అంటే textbooks ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఇంకా మనం ఏం ప్రిపేర్ అవ్వాలనేది చూద్దాం. ఫస్ట్ ఎస్జిటికి అయితే ఎన్ని సబ్జెక్టులు ఉంటాయి? 5 సబ్జెక్ట్స్ ఉంటాయి. అవేంటి? Psychology, Telugu, English, maths, science, తర్వాత మెథడాలజీ. అంటే ప్రతిదీ 30 మార్క్స్ ఉంటుంది, 24 మార్క్స్ సబ్జెక్ట్ అంటే కంటెంట్ ఉంటుంది, 6 మార్క్స్కి మెథడాలజీ ఉంటుంది. అదే ఎస్ఏ వాళ్ళకి అయితే వాళ్ళ సబ్జెక్ట్ ఉంటుంది, తర్వాత సైకాలజీ ఉంటుంది, వాళ్ళ మెథడాలజీ ఇలా ఉంటుంది. ఇవి only అకాడమిక్ బుక్స్ అదే చదివితే సరిపోతుందా, లేకపోతే ఇంకా ఏమన్నా ప్రిపేర్ అవ్వాలనేది ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ దేనికన్నా టెక్స్ట్ బుక్సే ప్రధానం కాబట్టి మనకు కావాల్సిన textbooks అన్నీ గ్యాదర్ చేసి పెట్టుకోవాలి. గ్యాదర్ చేసి పెట్టుకున్న తర్వాత ఏం చేయాలి? మీరు textbooks అనేది క్లాస్ వైజ్ ప్రిపేర్ అవ్వకండి, టాపిక్ వైజ్ ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే క్లాస్ వైజ్ ప్రిపేర్ అవ్వడం అనేది తెలుగు, ఇంగ్లీషు ఓకే. ఎందుకంటే తెలుగు ఇంగ్లీష్ అనేది లెసన్లో ఒకదానికొకటి రిలేటివ్గా ఉండదు, వేరువేరు కంటెంట్, వేరువేరు లెసన్లు ఉంటాయి. గ్రామర్ మాత్రం ఒకటే ఉంటుంది. నేను గ్రామర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ముందు వీడియోలో చెప్పాను కదా. ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ గ్రామరు మీరు ఇప్పుడు ఎస్జిటి అంటే 3rd నుంచి 10th వరకు గ్రామరు ఒకే దగ్గర, అంటే సందులన్నీ ఒక దగ్గర, సమాసాలన్నీ ఒక దగ్గర, అర్థాలన్నీ ఒక దగ్గర, ఇలా నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. అదే ఇంగ్లీష్ అయితే టెన్సెస్ అన్నీ ఒక దగ్గర, పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అంతా ఒక దగ్గర, వాయిస్ అంతా ఒక దగ్గర, అంటే ఏవేవి ఎక్కడెక్కడ ఇచ్చాడు అని చదువుకోవడం అనేది మనకు కష్టంగా ఉంటుంది. అదే అవన్నీ కొంచెం టైం ప్రాసెస్ అయినా సరే అవన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయి పేజీ నెంబర్లతో సహా రాసుకొని ఒకే నోట్స్లో రాసుకుంటే మనకి ప్రిపేర్ అవ్వడం కొంచెం ఈజీగా ఉంటుంది, టైం కూడా తగ్గుతుంది. ఫస్ట్లో కొంచెం టైం పడుతుంది అవన్నీ రాసుకోవడానికి, తర్వాత నుంచి మనకు టైం అనేది పట్టదు. ప్రతి టెక్స్ట్ బుక్ తిరగే అవసరం లేదు. only తెలుగులో కంటెంట్ అంటే లెసన్లు చదువుకుంటే సరిపోద్ది. ఈ గ్రామర్కి ఆ నోట్స్ చదువుకుంటే సరిపోద్ది. మళ్ళీ ఆ గ్రామర్ టెక్స్ట్ బుక్లో ప్రతిదీ చూడవసరం లేదు. ఈ విధంగా తెలుగు ఇంగ్లీష్ అనేది గ్రామరు మీరు అంటే టాపిక్స్ ఏ టాపిక్ వైజ్ ఆ టాపిక్ మీరు బాగా ఒకే దగ్గర రాసుకోవాలి. రాసుకున్న తర్వాత కంటెంట్ ఉంటుంది కదా లెసన్లో. ఇంగ్లీష్లో అయితే లెసన్లు అవసరం లేదు TETకి, కానీ తెలుగుకి మాత్రం లెసన్లు అవసరం. ఏంటి లెసన్లోని ప్రతి లెసను అవి ఇతివృత్తం, ప్రక్రియ, రచయిత, రచనలు, తర్వాత అందులో సన్నివేశాలు, పాత్రలు, ఈ విధంగా అన్నీ గుర్తుపెట్టుకోవాలి. ఎస్ఏఓలకి కూడా తెలుగు ఇంగ్లీష్ ఉంటుంది, ఎందుకు TETకి ఉంటుంది కానీ డిఎస్సికి ఉండదు. సో TETకి ఎస్ఏఓలు కూడా తెలుగు ఇంగ్లీషు వాళ్ళ సబ్జెక్టు, తర్వాత ఏంటి సైకాలజీ, ఇలా చదువుకోవాలి. ఇలా చదువుకోవడం వల్ల ఏంటి, మీకు టాపిక్ వైజ్ చదవడం వల్ల మీకు ఒక అవగాహన వస్తుంది.
ఈ టాపిక్ కంప్లీట్ అయింది అని మనకు ఒక అవగాహన వస్తుంది. అదే అలా కాకుండా క్లాసుల వైజ్ చదివితే క్లమ్జీగా ఉంటుంది. ఇప్పుడు సైన్సే తీసుకోండి, సైన్స్లో థర్డ్లోని మొక్కలు, జంతువులు ఇంకా అన్నీ చదివేస్తాం. తర్వాత ఫోర్త్లో చదువుతాం, ఫోర్త్లో మళ్ళీ కొత్తగా చదువుతాం. అలా కాకుండా థర్డ్ నుంచి 10th వరకు మీరు ఎలా చదువుకోవాలి, టాపిక్ మొత్తం ఒకే దగ్గర మీరు ఫస్ట్ ఒక పేపర్ మీద రాసేసుకోండి. రాసేసుకొని అవన్నీ చదవండి. ఒకేసారి చదవడం వల్ల ఏంటంటే మొక్కల గురించి ఫస్ట్ నుంచి చివరి వరకు అన్నీ మీకు తెలుస్తాయి, దాని మీద ఒక అవగాహన వస్తుంది, ఆ టాపిక్ కంప్లీట్ అయినట్టు కూడా అనిపిస్తుంది. అలా కాకుండా థర్డ్ క్లాస్ అంతా ఒకసారి, ఫోర్త్ క్లాస్ అంతా ఒకసారి అలా చదవకూడదు. సో ఎస్జిటి వాళ్ళు ఏమో థర్డ్ నుంచి 8th వరకు చదివితే సరిపోతుంది టెట్కి. డిఫికల్టీ లెవెల్ 10th వరకు అంటే 8th లోపు ఏ ఏ లెసన్లు ఉన్నాయో మొత్తం చదువుకోవాలి. దానికి రిలేటివ్గా 9th 10thలో ఏమున్నాయో చదువుకోవాలి. ఇప్పుడు సంఖ్యా వ్యవస్థ ఉందంటే 9th 10thలో వాస్తవ సంఖ్యలని ఉంది, సో అది కూడా చదువుకోవాలి. ఇప్పుడు సైన్స్లో మొక్కల లెసన్ ఉందంటే థర్డ్ నుంచి 8th వరకు ఉంది, 9th 10thలో కూడా మొక్కల గురించి ఇంకా ఉంది, సో అలాంటివి చదువుకోవాలి. 9th 10thలోని 8thలో రిలేటివ్, 8th వరకు రిలేటివ్గా ఉన్న లెసన్లు మాత్రమే చదువుకోవాలి, ఆ టాపిక్స్ మాత్రమే చదవాలి, మిగతా టాపిక్స్ చదవవసరం లేదు. అదే ఎస్ఏ వాళ్ళు కూడా సేమ్ అంతే, 6th నుంచి 10th వరకు చదివితే సరిపోతుంది. ఒకవేళ వాళ్ళ సబ్జెక్ట్ థర్డ్ నుంచి చదువుకున్న మంచిదే, లేకపోతే ఉన్న సబ్జెక్టులు ఉంటాయి కదా తెలుగు, ఇంగ్లీష్ అనేవి 6th నుంచి 10th వరకు చదివితే సరిపోద్ది. డిఫికల్టీ లెవెల్ ఇంటర్ వరకు కూడా చదువుకుంటే ఎక్కువ స్కోర్ సాధించగలరు. ఈ విధంగా textbooks అనేది ప్రతిదీ టాపిక్ వైజ్ రాసుకొని టాపిక్ వైజ్ కంప్లీట్ చేసుకోవాలి. తర్వాత ఏం చేయాలి, మీరు ఫస్ట్ టైం textbook చదివినప్పుడు ఇప్పుడు రాసుకున్నారు కదా, ఆ టాపిక్ ఎలా చదువుతారంటే ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు మీరు ఆ టాపిక్ ఫస్ట్ ఎలా చదువుతారు, ఎక్కువ టైం పడేస్తుంది ఎక్కువ, ఎందుకంటే ఫస్ట్ టైం అంతా చదవాలి, అందులో ఇంపార్టెంట్ ఏంటి అన్ఇంపార్టెంట్ ఏంటి అన్నీ చూసుకుంటారు, ఇంపార్టెంట్ అండర్లైన్ చేసుకుంటారు. సెకండ్ టైం చదివినప్పుడు అంత టైం పట్టదు, ఎందుకంటే అండర్లైన్ చేసినవి మాత్రమే చదువుతారు. సో మీరు అలా చదువుకున్నప్పుడు తర్వాత ఏం చేయాలంటే అందులో మీకు కొంచెం కష్టంగా ఉంటుంది, ఎన్నిసార్లు చదివినా సరే ఆ బిట్ మర్చిపోతూ ఉంటారు, లేకపోతే కొన్ని టాపిక్స్ మీకు కష్టంగా ఉండొచ్చు, అవి ఎన్నిసార్లు చదివినా మీకు గుర్తుండకపోవచ్చు. అలాంటి టాపిక్స్ కానీ అలాంటి బిట్స్ కానీ ఏం చేస్తారంటే ప్రతి లెసన్కి ఒక పేపర్ తీసుకోండి. ఆ పేపర్ తీసుకొని అందులో మీకు ఎన్ని బిట్స్ అయితే కష్టంగా ఉన్నాయి, ఏ టాపిక్ అయితే మీకు కష్టంగా ఉందో ఆ పేపర్ మీద రాసుకోండి. రాసుకొని ఏం చేస్తారంటే ఆ లెసను కంప్లీట్ అయిపోద్ది కదా, నెక్స్ట్ లెసన్కి వెళ్తాం కదా, ఆ లెసన్ కంప్లీట్ అయిన చివరి పేపర్లో ఆ పేపర్ పిన్ చేసి పెట్టుకోండి. ఆ లెసన్ తర్వాతే చివరిన పిన్ చేసి పెట్టుకోండి. అలా చేయడం వల్ల ఏంటంటే యూజు, ఫస్ట్ ఇంపార్టెంట్ చదువుతారు, తర్వాత మనం ఇది నేర్చుకుందామని కొన్ని ముఖ్యాంశాలు ఇస్తారు లెసన్ అంటే ఇప్పుడు సైన్స్లో కానీ సోషల్లో కానీ లాస్ట్లో ఇస్తారు చూడండి, గమనించండి, అది కూడా చదువుతారు. తర్వాత అదేం చేస్తారు, ఆ పేపర్లో రాసుకుని చదువుతారు, ఎందుకంటే మనం చదివేదానికన్నా రాసి చదివితే ఎక్కువ గుర్తుంటుంది. సో ఆ పేపర్లో మళ్ళీ అవి చదువుతారు. అలా చదవడం వల్ల ఏంటి, 3 టైమ్స్ రిపీట్ అవుతుంది. అలా రిపీట్ అవడం వల్ల మనకి ఇంకా గుర్తుంటుంది, ఎందుకంటే అంత ఎక్కువ సార్లు చదివితే అంత ఎక్కువగా గుర్తుంటుంది. తర్వాత ఏం చేస్తారు, ఇలా టెక్స్ట్ బుక్ టాపిక్ మొత్తం థర్డ్ నుంచి 10th వరకు కంప్లీట్ చేసిన తర్వాత మీరు ఒకవేళ కోచింగ్కి వెళ్ళుంటే వెళ్ళుంటే అక్కడ నోట్స్ ఉంటుంది కదా, ఆ నోట్స్ కూడా చదువుకోండి. ఎందుకంటే మీరు ఆ టెక్స్ట్ బుక్లో పేరాల వైజ్ ఉంటుంది, ఆ పేరాల వైజ్ తీసుకోవడం మైండ్ కొంచెం కష్టంగా ఉంటుంది. దాన్ని ఎలా పాయింట్ల వైజ్ చెప్తారు నోట్స్లో, కోచింగ్ సెంటర్లో పాయింట్ వైజ్ చెప్తారు కాబట్టి పాయింట్ వైజ్ ఈజీగా తీసుకుంటుంది మన మైండ్. సో ఈ విధంగా ఆ నోట్స్ కూడా చదువుతారు. తర్వాత ఏం చేస్తారు, మెటీరియల్ ఉంటుంది, మెటీరియల్ కూడా చదవండి ఒకసారి. మెటీరియల్ కూడా చదివిన తర్వాత ఆ టాపిక్ సంబంధించిన బిట్స్ అన్నీ, అంటే ఏ రకంగా ఇచ్చినా కంప్లీట్ చేసే విధంగా, అంటే ఆన్సర్ చేసే విధంగా ఉన్న బిట్స్ అన్నీ ఎక్కడ కనిపించినా సరే ఆ బిట్స్ అన్నీ మీరు ప్రాక్టీస్ అవ్వాలి. అలా ప్రాక్టీస్ అయ్యి అదంతా పూర్తిగా వచ్చేసి ఇప్పుడు 100కి ఒక 85, 80 అబవ్ వచ్చాయి అనుకోండి, పర్లేదు ఈ టాపిక్ మీద మనకి చాలా వరకు అవగాహన వచ్చిందని నెక్స్ట్ టాపిక్కి వెళ్తారు. అలా కాకుండా ఏ 50, 60 ఇలా ఇలా 60%, 50% వచ్చేది అనుకోండి, మళ్ళీ ఒకసారి చదవండి. అలా మీరు ఎన్నిసార్లు చదివితే అంత ఎక్కువగా గుర్తుంటుంది. కానీ ఎగ్జామ్ కొంచెం దూరంగా ఉన్నప్పుడే, అంటే ఎగ్జామ్కి ఎక్కువ టైం ఉన్నప్పుడే ఎన్నిసార్లు చదవాలి. ఒకవేళ తక్కువ టైం ఉంటే ఆ బిట్సే ఎక్కువ సార్లు ప్రాక్టీస్ చేయండి. ఎక్కువ సార్లు ప్రాక్టీస్ చేయడం వల్ల బిట్ ప్రాక్టీస్ చేసినా సరే, ఒకవేళ ఆ బిట్ వచ్చినా సరే మీకు గుర్తుంటుంది ఈ విధంగా. సో మీరు ఫస్ట్ textbooks అన్నీ ప్రిపేర్ అయిపోయి, తర్వాత నోట్స్ ప్రిపేర్ అయ్యి, తర్వాత మెటీరియల్ ప్రిపేర్ అయ్యి 3 టైమ్స్ ఇలా ప్రిపేర్ అవుతారు కదా. తర్వాత బిట్స్ కూడా ప్రాక్టీస్ చేస్తారు కదా. ఇలా ప్రాక్టీస్ చేయడం వల్ల ఏంటంటే మీకు ఇంకా ఎక్కువగా గుర్తుంటుంది. బిట్స్ మీరు ఎన్ని చదివినా ఏం చేసినా సరే బిట్స్ ప్రాక్టీస్ చేయకపోతే వేస్ట్. ఎందుకంటే మీరు చదివింది అలాగ వెళ్ళి ఎగ్జామ్లో రాసేస్తే అక్కడ మీరు తప్పు పెట్టేసే అవకాశం ఉంది. ఎందుకంటే మీరు ఒక 2 ఆన్సర్లు మిగతా ఇప్పుడు 4 ఉన్నాయంటే అందులో 2 స్కిప్ చేసేవచ్చు ఈజీగా, ఉన్న 2 మాత్రం దగ్గర పోలికలు ఉంటే దగ్గర కదా, అంటే అది మనం సరిగ్గా చదవకపోతే అది గుర్తురాదు, అదా ఇదా ఇదా అదా అని మనం కన్ఫ్యూజ్ అవుతాం. అలా కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలంటే ఎక్కువ బిట్స్ ప్రాక్టీస్ చేయాలి. ఇలా ప్రతి టాపిక్ కూడా టాపిక్ వైజ్ ప్రిపేర్ అవ్వండి, క్లాసుల వైజ్ కాకుండా టాపిక్ వైజ్ ఫస్టే టెక్స్ట్ బుక్లన్నీ దగ్గర పెట్టుకొని ఏ టాపిక్ ఏ టాపిక్ రిలేటివ్గా ఉంది అనేది కూడా ముందే తెలుసుకోండి. ఎందుకంటే థర్డ్ నుంచి 8th వరకు మీరు పూర్తిగా అన్ని లెసన్లు చదివేవాళ్ళు, ఒక్కటి కూడా ఇడిచిపెట్టకూడదు. ప్రతి line to line, line to line ఒక లెసన్ మీరు విన్నారంటే ఆ లెసన్లో ఎన్ని బిట్స్ వచ్చాయని మైండ్లో ఒక ఇమేజ్ పడిపోవాలి ఇలా. ఎందుకంటే మీరు రాసుకోవడం వల్ల అది ఎక్కువ పడుతుంది, రాసుకోకుండా ఓన్లీ చదివితేనే మీరు మర్చిపోవడానికి అవకాశం ఉంది. ఇలా ప్రతి లెసన్ వెనకాల మీకు ఏదైతే కష్టంగా ఉందో, ఏ బిట్ అయితే కష్టంగా ఉందో ఆ బిట్స్ ఆ బిట్సే రాయండి. పర్లేదు ఇది ఈజీగా ఉంది నాకు గుర్తుంటుంది, ఎన్నిసార్లు ఒకసారి చదివినా గుర్తుండిపోద్ది, అలాంటి అవసరం లేదు. ఏదైతే మీకు కష్టంగా ఉందో, ఏ టాపిక్ అయితే ఇది నేను ఎన్నిసార్లు ప్రాక్టీస్ చేసినా మర్చిపోతున్నాను, ఈ బిట్ ఎన్నిసార్లు చదివినా మర్చిపోతున్నాను, అలాంటివి మీరు ప్రతి లెసన్ వెనకాల ఒక చిన్న పేపర్లో రాసుకొని అక్కడే పిన్ చేసేయండి. ఇలా text book, material, notes తర్వాత ప్రాక్టీస్ బిట్స్ ఇలా పదే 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 ప్రాక్టీస్ చేస్తారు కదా. అలా ప్రాక్టీస్ చేసిన తర్వాత ప్రీవియస్ పేపర్లు చూడండి. ప్రీవియస్ పేపర్లో ఏముంటాయి, లాస్ట్ టైము ఆ లెసన్ నుంచి ఏ ఏరియా నుంచి బిట్ వచ్చింది, ఏ విధంగా అడిగాడు, డైరెక్ట్గా అడిగాడా ఇండైరెక్ట్గా అడిగాడా, ఇలాంటివి తెలుస్తుంది ప్రీవియస్ పేపర్లు చూడడం వల్ల.
సో ఇన్నిసార్లు చదివితే మీరు TETలో ఎక్కువ అంటే చెప్తున్నాను, ఒక్కటి కూడా వదిలేకుండా చదివారంటే ఖచ్చితంగా హై స్కోర్ సాధించగలరు. కానీ ఒక్కటి కూడా వదిలేకుండా చదవడం అనేది అంత సాధ్యం కాదు. ఎందుకంటే చాలామంది ఇంటి దగ్గర ఉండి చదువుతారు, లేకపోతే కోచింగ్కి వెళ్ళే పరిస్థితి ఉండదు. సో అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే మీరు ఒక టైం సెట్ చేసుకోవాలి. అంటే మరీ 100% సిలబస్ కంప్లీట్ చేయలేము, ఇన్ని పనులు ఉన్నాయి ఎలా కంప్లీట్ చేయగలను అనుకున్న వాళ్ళు ఒక 70-80% అయినా సరే కంప్లీట్ చేయాలి. అలా కంప్లీట్ చేసినప్పుడు మరీ 120, 130 ప్లస్ కాకపోయినా 100 ప్లస్ వస్తాయి. ఎందుకంటే TETలో ఎంత ఎక్కువ స్కోర్ వస్తే అంత డిఎస్సిలో జాబ్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి TET ఎన్నిసార్లు ఇచ్చినా సరే రాస్తున్నారు. అదే క్వాలిఫై ఎగ్జామ్ అనుకో, ఒకసారి పెట్టినట్టు క్వాలిఫై అయిపోతే ఇంకా మానేస్తారు. ఎందుకంటే ఇంకా క్వాలిఫై అయిపోయాం కాబట్టి ఇంకెందుకు రాయడం అన్నట్టు. అంటే సీటెట్ చూడండి, ఇప్పుడు ఓన్లీ క్వాలిఫై ఎగ్జామ్ ఒకసారి రాస్తే సరిపోతుంది. దానికి 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు ఎలిజిబుల్ ఉంది. మళ్ళీ తర్వాత ఆ లోపు జాబ్ రాకపోతేనే ఆ 6 సంవత్సరాల తర్వాత మళ్ళీ రాస్తారు. కానీ ఈ స్టేట్కి సంబంధించి TET అలా కాదు, క్వాలిఫై ఎగ్జామ్ కాదు. ఓన్లీ క్వాలిఫై ఎగ్జామ్ అయితే పర్లేదు, కానీ క్వాలిఫై ఎగ్జామ్ కాదు కాబట్టి డిఎస్సిలో ఎక్కువ అంటే జాబ్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉండాలంటే TETలో ఎక్కువ స్కోర్ సాధించాలి. ఎక్కువ స్కోర్ సాధించాలంటే మెయిన్ textbooks. అలానే only textbooks prepare అయితే సరిపోదు. టెక్స్ట్ బుక్లోయే ఎలా చెప్తారు, ఇప్పుడు టెక్స్ట్ బుక్లో మ్యాథ్స్ ఉంది, మ్యాథ్స్ అనేది టెక్స్ట్ బుక్లో పెద్ద పెద్ద ప్రాసెస్లు ఉంటాయి. అవి చెయ్యాలంటే అక్కడ టైము, ఎందుకంటే ఎగ్జామ్లో మనకు టైం కూడా ఇంపార్టెంటే. కరెక్ట్గా మనం ఎన్ని పెడుతున్నామో ఇన్ టైంలో పెట్టడం కూడా ఇంపార్టెంటే. సో ఇన్ టైంలో పెట్టాలంటే ఏంటి, ఆ కోచింగ్ సెంటర్లో చెప్పిన నోట్స్లు ఎలా చెప్తారు, ప్రతిదీ షార్ట్ కట్లో చెప్తారు. ఇంత పెద్ద లెక్కను కూడా వాళ్ళు ఎలా చెప్తారు, ఇంత 2 స్టెప్పుల్లో అయిపోయేలా చెప్తారు. అవి నేర్చుకోవాలి. అవి నేర్చుకుంటే మీరు ఇన్ టైంలో కంప్లీట్ చేయగలరు. ఇలా ప్రతిదీ Telugu, English, science, social, maths, psychology ఇలా ప్రతిదీ ఫస్ట్ అయితే అకాడమీ బుక్ చదవాలి. అకాడమీ బుక్ చదివిన తర్వాతే మీరు నోట్స్ అన్నా మెటీరియల్ అయినా చదవాలి. ఎందుకంటే అకాడమీ బుక్స్ అనేది నేను మీకు ముందు వీడియోలో చెప్పాను కదా, అకాడమీ బుక్స్లో ఏది ఉన్నా సరే ఒకవేళ ప్రింట్ రాంగ్గా పడినా సరే మీరు అది ఆన్సర్ వేడేస్తే ఖచ్చితంగా దానికి మార్క్ వేసి తీరాలి, ఎందుకంటే గవర్నమెంట్ చేసిన మిస్టేక్ కాబట్టి. సో ఫస్ట్ అకాడమీ బుక్స్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాతే తర్వాత నోట్స్, తర్వాత మెటీరియల్, తర్వాత ప్రాక్టీస్ బిట్స్. ఈ విధంగా only textbooks అంటే textbooks చదివేస్తాం. నేను చెప్పాను కదా ఇందాక కన్ఫ్యూజ్ అయిపోతాం, అక్కడికి వెళ్ళి ఎగ్జామ్ డైరెక్ట్గా textbooks చదివేసి వెళ్ళి ఎగ్జామ్లో అంటే చిన్న చిన్న కన్ఫ్యూజన్స్ ఉంటాయి కొన్ని కొన్ని బిట్స్ దగ్గర. అలా కాకుండా క్వాలిఫై అవ్వడానికైతే ఓన్లీ క్వాలిఫై అయితే textbooks చదివితే సరిపోతుంది. అలా కాకుండా ఎక్కువ స్కోర్ సాధించాలంటే నేను చెప్పినట్టు టాపిక్ వైజ్ ప్రిపేర్ అవుతూ ప్రాక్టీస్ చేస్తూ, బిట్స్ ప్రాక్టీస్ చేస్తూ, రివిజన్ ఎక్కువ సార్లు రివిజన్ చేయాలి. ఇలా చేయడం వల్ల అంటే ఇంకా ఆ లెసన్లో ఇంకా టెక్స్ట్ బుక్లో ఎలా ప్రిపేర్ అవుతారంటే ఏ లెసన్ చెప్పినా ఏ చెప్పినా సరే నిద్రలో లేపడినా సరే ఆ లెసన్లో ఇన్ని బిట్స్ ఉన్నాయి ఇంపార్టెంట్, ఎంతమంది ఉన్నారు, ఇప్పుడు తెలుగు అయితే ఇన్ని పాత్రలు ఉన్నాయి, వాటి మధ్య వాళ్ళ మధ్య సంభాషణలు ఏంటి, వాళ్ళు ఎన్ని పేర్లు ఉన్నాయి, వాళ్ళ రిలేషన్లు ఏంటి, ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇంకా తెలుగులో ఇంకా రచయితలు ఉంటారు, రచయితలు ఉంటారు, వాళ్ళు ఎప్పుడు పుట్టారు, ఎప్పుడు చనిపోయారు, ఏ రచనలు చేశారు, వాళ్ళ అవార్డులేటి, బిరుదులేటి, ఇవన్నీ చదవాలంటే మీరు ఏం చేయాలి? తెలుగు అయితే మాత్రం ఈ రచయితలు ఉంటారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు సెమిస్టర్ 1 సెమిస్టర్ 2 ఉంది, అది ఎలా చేసుకుంటే సెమిస్టర్ 1లోని రచయితలందరినీ మీరు ఒక పేపర్ మీద రాసేసుకోండి. రాసేసుకొని అక్కడే పెట్టేసుకోండి, ఆ బుక్లోనే పెట్టేసుకోండి. ఎందుకంటే మీకు కన్ఫ్యూజన్ ఉండదు. కన్ఫ్యూజన్ ఉండకుండా ప్రతి లెసన్కి ఇప్పుడు ఫస్ట్ లెసన్లో రచయిత చదువుతారు, మళ్ళీ సెకండ్ లెసన్లో రచయిత గురించి చదవబోడు, ఫస్ట్ లెసన్లో రచయిత గురించి చదివిన రచనలన్నీ మర్చిపోతారు. ఒకసారి మీరే అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. అలా కాకుండా ఇలా పేపర్ మీద రాసి పెట్టుకుని ఒకేసారి చదవడం డిఫరెంట్ తెలుస్తుంటుంది, పక్క పక్కనే ఉంటుంది కదా. ఈయన ఇన్ని చేశారు, ఈయన ఇన్ని చేశారు, అందులో పద్మశ్రీ ఎంతమందికి వచ్చింది, లేకపోతే కేంద్ర సాహిత్య అకాడమీ ఎంతమందికి వచ్చింది అవార్డులు అని మీకు క్లారిటీగా తెలుస్తుంది. ఎందుకంటే ఇలాగా కూడా అవకాశం ఉంది, ఈ కింది వాటిలో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు ఎంతమందికి వచ్చింది, లేకపోతే ఎవరికి రాలేదు, ఎవరికి వచ్చింది, ఈ విధంగా కూడా అడగొచ్చు. సో ఇవన్నీ మీకు తెలియాలంటే టెక్స్ట్ బుక్లో ఉన్నట్టు కాకుండా అది మన పేపర్ మీద నీట్గా రాసుకొని ఒకే దగ్గర రాసుకుంటే కన్ఫ్యూజ్ అవ్వకుండా ప్రతిదీ క్లారిటీగా నేర్చుకుంటాం. సో ఫ్రెండ్స్, నేను చెప్పినట్టు ఈ విధంగా ప్రిపేర్ అవుతే ఖచ్చితంగా మీకు TET లో ఎక్కువ score సాధించగలరు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.